Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉండారు ఒకసారి కామెంట్ బాక్స్లో చెప్పేయండి. ఈరోజు మన కర్రీ వచ్చేసి కాకరకాయ కారపులుసు అండి. మా బాబుకైతే చాలా ఇష్టము. దీనికి కావాల్సినటివి ఇదిగోండి, ఒక టమాటో, ఒక ఆనియను, కొద్దిగా తెల్లగడ్డ. మేము తెల్లగడ్డ అంటాము, కొంతమంది వెల్లుల్లి అంటారు. మేమైతే తెల్లగడ్డ అనే పిలుస్తాం ఫ్రెండ్స్. ఇదిగోండి, కాకరకాయ ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది పొడవుగా కోసుకోవచ్చు, రౌండ్గా కోసుకోవచ్చు, మన ఇష్టమేనండి. మా బాబుకి చాలా ఇష్టము, ఎంత భిన్న చేస్తానా అని వెయిట్ చేస్తున్నాడు వాడు, అందుకోసమే చేసేస్తున్నాను. ఇదిగోండి, చింతపండు పులుపు వేయాలి కొద్దిగా, ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇదిగోండి, ముందుగా కాకరకాయలు అయితే కొంచెం వాడ్చి పెట్టుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ అయింది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి కాకరకాయ ఇష్టము? మా బాబుకైతే ఇష్టము, బాగానే తింటాడు. కాకరకాయ తింటే మంచిదే కదా ఫ్రెండ్స్. ఇటైతే రైస్ పెట్టున్నాను. ఇదిగోండి, అది రైసు, ఇది వచ్చేసి కాకరకాయ. నేనైతే ఇలా చేస్తాను ఫ్రెండ్స్, మీరు ఎలా చేస్తారో ఒకసారి చెప్పండి కామెంట్ బాక్స్లో. ప్రాసెస్ మొత్తం వీలైతే వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయొద్దండి ఎక్కడ. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, కాకరకాయలు అయితే ఇలా వాడ్చుకోవాలి. వాడుస్తూ ఉన్నాను నేనైతే. ఇలా మీరు ట్రై చేశారా ఎవరైనా ఎప్పుడైనా? ఎవరైనా ట్రై చేసి ఇలానే చేసే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. కనీసం అన్నం పొంగిపోతుంది. కాకరకాయ అయితే ఇంక మళ్ళీ కూరలో మళ్ళీ వేస్తాం కదా, అందుకే ఇప్పుడు ఇంతవరకే చాలు, ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, కాకరకాయలు అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇది కాసేపు పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు అదే బాండిల్లో నూనె ఉంది కదా, ఆల్రెడీ మనం కాకరకాయలు అంతా సపరేట్గా తీసేసుకున్నాము, ఆయిల్ అందులోనే ఉంది కాబట్టి ఇప్పుడు కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఇదిగోండి ఆవాలు. ఆవాలు చిటపట్లు ఆడుతున్నాయి కదా. ఇదిగోండి కరివేపాకు, తెల్లగడ్డ. చిటపట్లు ఆడింది కదా. ఇదిగోండి టమోటా, ఆనియన్. ఇది కొద్దిగా వాడాలి కాబట్టి సాల్ట్ వేసుకుంటే కొంచెం బిన్న మగ్గుతుంది ఫ్రెండ్స్, అందుకని సాల్ట్ వేస్తున్నాను. ఇదిగోండి కొద్దిగా స్పూన్తో వేయకూడదా అనుకుంటారేమో అండి, స్పూన్తో కూడా ఉంది, కానీ నేను ఎందుకో అట్లా నాకు అలవాటు. ఇదిగోండి ఫ్రెండ్స్, అన్నం అయితే వార్చేసాను. ఇదిగో కొద్దిసేపు అలాగా స్టవ్ పైన 2 నిమిషాలు పెడితే ఆవిరి కింద ఏమన్నా చెమ్మ ఉంటే ఇంకిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి కలబెట్టుకుందాము. ఇది కూడా మగ్గింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము ఇందాక వాడ్చి పెట్టుకున్నాం కదా, అవి వేసేస్తున్నాను. మీరు ఎలా చేస్తారో, నేనైతే ఇలానే చేస్తాను. ఇదిగోండి రైస్ అయితే ఆపేస్తున్నాను. ఇదిగోండి పసుపు, ఒక 2 నిమిషాలు మగ్గనీయండి. ఇదిగోండి, చింతపండు పులుపు ఉంది కదా, ఇది బాగా తొక్కంతా తీసేసి పెట్టుకుందాము అది వాడేలోపు. ఇదిగోండి ఫ్రెండ్స్, చింతపండు పులుపు పోసేస్తున్నాను ఇప్పుడు. ఇదిగోండి, ఆ గెరిట ఈ గెరిట ఒకలాగే ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అందుకే కన్ఫ్యూజ్ అయ్యి అది ఎత్తుకునేస్తా ఉన్నాను. అది రైస్ లోడిది, ఇది కారం లోడిది. ఇప్పుడు దీంట్లోకి కారం వేసుకుందాం. మేమైతే రాయలసీమ వాళ్ళం కదా, స్పైస్ బాగానే తింటాము. ఇదిగోండి కారం వేస్తున్నాను ఒక స్పూను. ఇది ఎక్కువ కారం ఏమి ఉండదు ఫ్రెండ్స్, అందుకే ఇంకా కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి కొద్దిగా ధనియాల పొడి. ఉప్పు అయితే లేదు ఫ్రెండ్స్, ఉప్పు పడుతుంది, ఉప్పు వేస్తున్నాను ఇప్పుడు. ఇదిగోండి ఉప్పు అయితే లేదు, పడుతుంది ఉప్పు. ఇది బాగా ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తా ఫ్రెండ్స్, ఇప్పుడే వీడియో లెంత్ ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి కలబెడదాము కూర. ఏమన్నా ఇంకా కూడా ఏమన్నా ఉప్పు తక్కువ పడుంటే ఇప్పుడు వేస్తే పడుతుంది అనమాట కరెక్ట్గా. చూద్దాం ఉప్పు ఏమన్నా పడుతుందా ఏమా అనేసి ఇప్పుడు చూద్దాం. బాగా వాటర్ లేకుండా ముద్దగా అయిపోతుంది ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి అట్లనే.
లేదు ఫ్రెండ్స్, ఉప్పు సరిపోయింది, ఉప్పు సరిపోయింది. ఉడకనీయండి బాగా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మూత తీసి చూద్దాం ఎంతవరకు వచ్చిందో. ఇదిగోండి బాగా ఇమిరిపోయింది చూసారా. ఇదిగోండి ఫైనల్గా కొత్తిమీర వేసేస్తున్నాను. ఇదిగో కొత్తిమీర వేసేసాను కదా, అయిపోయింది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఇట్లా సిమ్లోనే కొత్తిమీర వేసాం కదా, ఆ ఫ్లేవర్ కూడా కొంచెం తెలియాలి కాబట్టి ఒక 2 నిమిషాలు ఇలాగ వదిలేస్తే ఆయిల్ అంతా బయటకు వస్తుంది ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి, ఆయిల్ అంతా బయటకు వస్తుంది. మళ్ళీ చూపిస్తాను ఒక 2 నిమిషాలు. ఇదిగోండి ఫ్రెండ్స్, నాకైతే హెడేక్గా ఉంది, అందుకే పాలు కాంచుకుంటున్నాను. ఇదిగోండి కొద్దిగా నేను చక్కెర ఎక్కువ, చక్కెర అని కాదు కానీ స్వీట్ అసలు నాకు ఇష్టం ఉండదు. ఇదిగోండి పాలు బాగా మరిగిపోయాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, పాలు తాగేస్తాను ఒక చుక్క వేడిగా. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసేస్తాం ఇప్పుడు. ఇదిగో కనిపిస్తుందా మీకు? ఆయిల్ అంతా బయటకు వదలడం స్టార్ట్ అయింది. స్టార్ట్ అయింది కాదు, అయిపోయింది ఆల్రెడీ. ఆల్మోస్ట్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇదిగోండి ఇదిగోండి స్టవ్ ఆపేసాను. కర్రీ కూడా రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీ కాకరకాయ. మా బాబు అప్పుడే ప్లేట్ ఎత్తుకొని వచ్చాడు ఫ్రెండ్స్. చూపిస్తానులే, ఒక్క నిమిషం ఉండండి, మా బాబుని కూడా చూపిస్తాను. ఆల్రెడీ ప్లేట్ తీసుకొని వచ్చేసాడు. ఇదిగోండి ఫ్రెండ్స్, మా బాబు తినడానికి రెడీ అయిపోయాడు. చూస్తున్నారా?
బాగుంది మమ్మీ, బాగుంది.
బాగుందా? నీకు కాకరకాయ ఇష్టం లేదంట కదా?
ఇంకా ఇష్టమే.
ఇష్టమేనా? ఓకే ఓకే ఫ్రెండ్స్, వీడియో ఇంతవరకు ఓపిక్గా చూసినందుకు thank you so much అండి. మా ఛానల్ కనుక ఇప్పటివరకు మీరు చూడకపోతే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends, bye Nikki. Nikki bye.
Bye mummy.